సీనియర్లు లేదు తోలు లేదు ఒకటే పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకటే నాయకత్వం ఇక్కడ ఎమ్మెల్యే గారి కుటుంబం మాత్రమే నాయకత్వం ఇది తెలుగుదేశం పార్టీ అంతే సీనియర్లు లేదు తోలు తొక్క లేదు ఖచ్చితంగా వాళ్ళు అడిగినట్టు మంచి బుద్ధి ప్రసాదిస్తుంటాం తప్పకుండా అన్ని తప్పు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరి మీద విచారం జరుగుతుంది తప్పు చేసిన దోషులు చట్టానికి ఏం అతిథులు కాదు ఎవడైనా తప్పు తప్పే ఎవడైనా చట్టం ముందు సమానం అనుభవించాల్సిందే దాంట్లో ఏం రాజీ ఉండదు తెలుగుదేశం ప్రభుత్వంలో శాంతి భద్రతల విషయంలో కానీ తప్పు చేసిన వాళ్ళ విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించరనే విషయం తప్పు చేసిన వాళ్ళకి తెలియాలంటే ఆ శిక్ష అనుభవిస్తాను మన్సూర్ అలీక నగర కమిటీగా పార్టీ నిన్న ఆమోదం తెలిపింది నా దగ్గరికి కూడా పన్నెండు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షుడిని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా నా దగ్గరికి చాలామంది వస్తుంటారు అట్లా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ నేను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను కాదని ఎక్కడ పడితే అక్కడ పని చేయను పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంటుంది ఒక క్రమశిక్షణ ఉంటుంది ఉన్న విషయాలు ఏదన్నా ఉంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు ఆ పైన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉంటారు వాళ్ళ వరకు పోతే వాళ్ళు సమస్యలు పరిష్కరిస్తారు కానీ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఎమ్మెల్యేలు ఫైనల్ అది జిల్లా అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి ఎక్కడా కూడా ఇంకొకరు జోక్యం ఉండదు కలవచ్చు ఎవరైనా పోయి విజ్ఞప్తులు ఇవ్వచ్చు కలవచ్చు నిర్ణయం తీసుకునే అధికారం స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఇన్ఛార్జీలకే ఉంటుంది ఎమ్మెల్యే అని చోట ఇన్ఛార్జీలకే ఉంటుంది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త